నమస్తే సార్, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ఇదిగో మన శ్రీనివాస్ రెడ్డి గారు అంట. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
హిందూపురం అండి.
హిందూపురం, బెంగళూరు దగ్గర హిందూపురం నుంచి వచ్చారట.
బెంగళూరు దగ్గర హిందూపురం.
పుంగనూరు దూడలు ఎన్ని తీసుకున్నారన్నా?
రెండు తీసుకున్నామండి.
2 పుంగనూరు దూడలు తీసుకున్నారు Rajesh dairy farm.
Rajesh dairy farm రెండు పుంగనూరు చాలా బాగున్నాయి, మంచి రేటు పడ్డాయండి మాకు. చాలా thank you.
ఏంటి మీకు ఏం ఇబ్బంది లేదు కదా?
ఏం ఇబ్బంది లేదండి,
నేను కారు కూడా నా కారే పెట్టి పంపుతున్నాను, సొంత రండి, కారు పెట్టి పంపిస్తున్నాను కదా, ఇబ్బంది లేదు.
పంపిస్తున్నాము.
ఎవరన్నా కావాలితే రావచ్చని చెప్పండి.
ఏమి ఇబ్బంది, అందరూ రావాల్సిందిగా కోరుతున్నామండి. చాలా బాగున్నాయి దూడలు కూడా, మంచి క్వాలిటీ కలిగిన దూడలు అందిస్తున్నారు. దయచేసి విచ్చేయండి Rajesh dairy farm.
చెప్పండి, మా ఓనర్ గారు
బెంగళూరుకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే గారికి వెళ్తున్నాయండి అవి.
గట్టిగా చెప్పండి.
బెంగళూరుకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే గారికి వెళ్తున్నాయండి ఆవులు.
ఏం చూపెట్టు జాబ్లో వైట్ పుట్ట వేసి పెట్టు.
దీనికి ఫుడ్ ఏం పెట్టాలండి మనం? దానికి ఫుడ్ ఏం పెట్టాలి?
తీసుకున్నారా? తెల్ల తీసుకున్నారా?
ఉంది.
మనకి ఇక్కడ నచ్చే పాపం నచ్చే ఆపలాంటున్నా.